హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Rakshitha's home foods. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మంచి కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను, అదే దిబ్బ రొట్టె. సో దీన్ని యూజువల్గా అయితే మనం మిగిలిన ఇడ్లీ పిండితో చేసుకుంటాం కదా. సో నేను చాలా హెల్తీగా చాలా టేస్టీగా నేను పెసరవ్వను యూజ్ చేసి చేస్తున్నాను. సో లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు వరకు మినపగుండ్లను తీసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఒకటి లేదా రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటర్ పోసేసి సమ్మర్లో అయితే ఒక three to four hours, winter season rainy సీజన్లో అయితే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు మనం సోక్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను పెసరపప్పుని ఇలా రవ్వలాగా చేసేసుకొని మిక్సీలో పట్టుకొని ఇలా రవ్వలాగా చేసేసుకున్నాను. సో ఇది మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే మిల్లు దగ్గర పట్టించుకోండి. సో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అక్కడైతే. సో ఇందులోకి వాటర్ పోసేసుకొని మొత్తం ఇలా దాంతోపాటే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ని చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా రక్షిత సోఫా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఒక సెవెన్ అవర్స్ తర్వాత నాకు పెసర రవ్వ అనేది మంచిగా నానిపోయి ఉంది. సో అదేవిధంగా మినపప్పు కూడా మంచిగా నానిపోయి ఉంటుంది. సో ఈ విధంగా ఇందులో ఉన్న వాటర్ని తీసేసి ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మనకి ఎంత వీలైతే అంత స్మూత్గా పేస్ట్ పట్టుకోవాలి. అచ్చం మనం ఇడ్లీ పిండికి అయితే ఏ విధంగా పట్టుకుంటామో అదే విధంగా స్మూత్గా పట్టుకోవాలి. సో దీన్ని వేరొక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకున్న తర్వాత ఈ పెసర రవ్వని కూడా ఇందులో ఉన్న వాటర్ని అంతా తీసేసి ఇలా మంచిగా వడగట్టేసుకోవాలన్నమాట. సో ఇలా చేత్తోని పిండుకుంటూ మొత్తం వాటర్ లేకుండా చూసుకోవాలి. వాటర్ ఉంటే పల్చగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఏమాత్రం వాటర్ ఉండకుండా చూసుకోండి. సో ఈ విధంగా మొత్తం అంతటిని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అందులోకి అంత బాగా కలిసిపోతుంది రవ్వ పప్పు కూడా. సో ఇందులోకి మనం ఎటువంటి సోడాని కానీ ఏది యాడ్ చేయట్లేదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి మనం ఓవర్ నైట్ పులవనివ్వాలి. సో ఈ విధంగా నెక్స్ట్ డే మార్నింగ్కి మనకు పప్పు అనేది మంచిగా పులిసిపోయి ఉంటుంది. సో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, సో ఎంత చక్కగా పులిసిపోయింది అనేది. సో ఈ విధంగా మొత్తం ఒకసారి గరిటెతోని బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మనం వింటర్ సీజన్లో అలా పులవదు కదా, సో కొంచెం సోడానే యాడ్ చేసేసుకోవచ్చు. అలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసి మనం ఇందులోకి టమాటో చట్నీ మంచి కాంబినేషన్ కాబట్టి సో దానికోసం నేను కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకున్నాను.
కారానికి తగ్గట్టుగా ఒక సెవెన్ టు ఎయిట్ వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని బాగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మనం సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ని వేసి అందులోకి చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసి మొత్తం బాగా ఉడకనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇంకో మిక్సీ జారులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసి అందులోకి వెల్లుల్లిపాయల్ని, సాల్ట్ని అలాగే జీలకర్రని కూడా వేసేసి మొత్తం అంతా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి చల్లార పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసేసి మనకు ఎంత వీలైతే అంత స్మూత్గా పేస్ట్ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవడమే. నెక్స్ట్ దిబ్బ రొట్టె కోసం ఒక వెడల్పాటి మందపాటి గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు లేదా మూడు చెంచాల వరకు పిండిని వేసేసి దానిపైన మూత పెట్టేసి ఒక సైడ్ ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కాలిపోయి క్రిస్పీగా తయారవుతుంది. సో అటువైపు కూడా ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా, యమ్మీగా, హెల్తీగా మన దిబ్బ రొట్టె, పెసర దిబ్బ రొట్టె అనేది రెడీ అయిపోతుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్. సో ముందు చేసే ప్రాసెస్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో హెల్తీగా టేస్టీగా తినాలంటే ఆ మాత్రం చేయాల్సిందే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ కూడా చేయండి. Thanks for watching. Bye.